ఇవాళ ఈయన మీద ఓ విపరీతమైనటువంటి సానుభూతి చేసి రేపు ఈయన అట్లంటోడు, ఈయన వేసిండని అంటలేను కానీ ఈయన అట్లంటోడు గిదే మానవత పేరుతోటి, పేదరికం పేరుతోటి, వ్యాపారం పేరుతోటి ఇంత ఉచ్చ వస్తే కూడా తిని అబ్బా సెక్యులరిజం అనేటోళ్ళు ఉన్నారు. నేను దానికి ఏమనలేను. తినే తిండి కాడ వంద శాతం అడుగుతాం, యూట్యూబర్ జరంతా ఓవర్ చేయొచ్చు, కానీ మిగతా ఈ మానసిక రోగులు ఎంత చేస్తుర్రు హంగామా, ఎంత ఉన్మాదం సృష్టిస్తుర్రు, ఆలోచన చేయండి. ఈయన మీద మర్డర్ జరగలే, మానభంగం జరగలే, దాడి జరగలే, ఈయన తీసుకుపోయి అరెస్ట్ చేయలే. రాత్రికి రాత్రి ఆయన మీద సానుభూతి ప్రకటించి సోషల్ మీడియాలో విగ్రహాలు కట్టేటట్టున్నారు కొందరు మంది. మిత్రులారా, తినే తిండిలో కల్తీ, తాగే పాళ్ళలో కల్తీ. మనం ఒక షాపు యజమాని ముందు నిలబడి నీ షాప్లో కల్తీ లేని వస్తువు ఏదన్నా ఉందా అంటే ఆ షాప్ యజమాని కూడా బయటకు వచ్చి నవ్వుతూ నిలబడతాడు తప్ప నా షాప్లో కల్తీ లేని ఈ వస్తువు ఉన్నదని చెప్పే పరిస్థితే లేదు మిత్రులారా. మిత్రులారా, ఎలా ప్రతి ఒక్కరికి వ్యాపారం కావాలి, లాభాలు కావాలి, అన్నింట్లలో నాసి రకము లేదంటే కల్తీ చేసి ప్రజల జీవితాలతోటి చెలగాట మాడుతుర్రు. మిత్రులారా, ఒకసారి ఆలోచన చేయండి. గీ భోజనం చేసి ఈ కల్తీ పాలు తాగి మనం ఎట్లా బతకాలి? వెనకట స్వచ్ఛమైన భోజనం చేసి మంచి పాలు తాగి వంద నూట ఇరవై ఏళ్ళు బతికేటోళ్ళట. ఇలా కల్తీ మయంతో కల్తీ నా కొడుకులు చేస్తున్నటువంటి కల్తీ బిజినెస్ల వల్ల పదిహేను ఏళ్ళకే షుగర్ వస్తుంది, పదహారు పదిహేడు ఏళ్ళకే క్యాన్సర్ వస్తుంది, ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ లోపు హార్ట్ అటాకో లేదంటే కార్డియా అరెస్ట్ అయి మనుషులు చచ్చిపోతుర్రు. అయినా కల్తీ అవుతలేదు మిత్రులారా, కల్తీ అవుతలేదు మిత్రులారా. ఎందుకు ఇదంతా చెప్తున్నా అంటే ఇవాళ ప్రజాస్వామ్యంలో నేను తినే భోజనం కరెక్టా అని చెప్పి అడిగే పరిస్థితి కూడా లేదు. ఇవన్నీ ఎందుకు చెప్పినా అంటే ఈ పాటికి మీకు అర్థమై ఉంటుంది. ఈ వీడియో ఈ వీడియో చూసి ఈ ఫోటో చూడంగానే చాలా మందికి నేను సూడో సెక్యులర్, సూడో మానవతావాదులను కూడా అనా, మానసిక దౌర్భాగ్యులు అనుకుంటా. ఎందుకంటే గీన తినే అమ్మే బన్నుకు సంబంధించి ఇది ఎట్లా వస్తుంది అని యూట్యూబర్ జనంతా ఓవర్ చేయొచ్చు చేసిండు. కానీ దీని మీద అడిగే హక్కు లేదా? ఆయన మీద మానభంగం జరిగిందా? మర్డర్లు జరిగినాయా? భౌతిక దాడులు జరిగినాయా? అరెస్ట్ అయిందా? ఎందుకు ఇంత పెద్ద ఎత్తున ఒక బీజిఎంకే పడిపోతుర్రా? బీజిఎం సాంగ్ వేయంగానే లోపల నుంచి తన్నుకుంటూ వస్తుందా?
మానవతావాదం. మరి ఈయన ఏం చేస్తుండు? ఈ వలి అనేటోడు ఎస్డిఎఫ్పిఐ దగ్గర వేరు, పిఎఫ్ఐ అనే సంస్థకు సంబంధించినటువంటి టెర్రరిస్ట్ సంబంధాలతో ఉన్న సంస్థలకి అనుకూలంగా పనిచేస్తున్నాయి అన్న అనుమానాలు ఉన్నటువంటి సంఘ సంస్థల దగ్గరికి పోయి సానుభూతి డ్రామా ఆడుతున్నప్పుడు నాట్లాంటోడు ఖచ్చితంగా స్పందించాలి కదా. ఈయన మీద మర్డర్ జరగలే, మానభంగం జరగలే, దాడి జరగలే, ఈయన తీసుకుపోయి అరెస్ట్ చేయలే. రాత్రికి రాత్రి ఆయన మీద సానుభూతి ప్రకటించి సోషల్ మీడియాలో విగ్రహాలు కట్టేటట్టున్నారు కొందరు మంది. మానసిక రోగులు అనాలి వాళ్ళని. మానవతావాదులో సెక్యులర్లో పెద్ద పెద్ద పదాలు కూడా అవసరం లేదు. ఆ మానసిక రోగులు ఈయనను ఓ హైప్ చేస్తుర్రు. అలాంటి వాళ్ళని వదిలేస్తే ఇలాంటి వాళ్ళకు విగ్రహాలు కూడా కట్టేస్తారు. మిత్రులారా, ఒకసారి ఆలోచన చేయండి. మనుషులు చస్తుర్రు, నిజం కాదా? కల్తీ జరుగుతుంది, నిజం కాదా? మరి ఈయననే కాదు, ఈయనకు కూడా షార్ట్ బీజిఎం లేచి ఈయన ఏం చేసిండు? బాంబులు పెట్టిండా? ఆముదాల నుంచి విషయం తీసిండు. ఈయనకు కూడా ఓ షార్ట్ మ్యూజిక్ వేసేసి ఆయనకు కూడా చిన్నగా సన్మానాలు చేసి విగ్రహాలు కట్టుర్రి. మిత్రులారా, ఒకసారి ఆలోచన చేయండి. వందల ఏండ్లుగా ఈ దేశంలో ఏం జరుగుతుంది? ధర్మం మీద ఎట్లా కుట్రలు జరుగుతున్నాయి? అది అడిగాడకుండా ఇవాళ ఈయన మీద ఓ విపరీతమైనటువంటి సానుభూతి చేసి రేపు ఈయన అట్లంటోడు, ఈయన వేసిండని అంటలేను కానీ ఈయన అట్లంటోడు గిదే మానవత పేరుతోటి, పేదరికం పేరుతోటి, వ్యాపారం పేరుతోటి ఇంత ఉచ్చ వస్తే కూడా తిని అబ్బా సెక్యులరిజం అనేటోళ్ళు ఉన్నారు. నేను దానికి ఏమనలేను. మిత్రులారా, నేను భోజనం కొనుక్కుంటున్నప్పుడు నేను వంద అడుగుతా, సమాధానం చెప్పాలి. అదొదిలేసి పెద్ద పెద్ద డైలాగులు కొడుతుర్రు, మానవతా వాదాన్ని ప్రదర్శిస్తుర్రు, సెక్యులరిజం అంటే ఏందో చూపిస్తుర్రు. వాడట ఏకంగా మతం ఓడిపోయిందంట. ఎవడరా నీకు చెప్పింది మతం ఓడిపోవడం ఏందిరా? చేసేదంతా మతంతో, మతం మీద డ్రామాలు ఆడుతుర్రు. కామెంట్లు, పోస్టులు ప్రశ్నిస్తంటే అమన బూతులు ఎవరు తిడుతుర్రో తెలుస్తా సోషల్ మీడియాలో? టెర్రరిస్టులతో సంబంధాల సంస్థలు వచ్చి సానుభూతి చెప్తుంటే సూడో సెక్యులర్లు, సూడో మానవతావాదులు కూడా గవే మాటలు మాట్లాడుతుంటే మానసిక రోగులు అనకపోతే ఏమనాలి? మిత్రులారా, ఈ ఇష్యూ, ఈ ఎపిసోడ్ అంతా సోషల్ మీడియాలో ఎందుకు అయిపో జరుగుతుందంటే, రేపు ఎవడైనా రేపు వీళ్ళంటోడు ఇంకేదైనా చేసినా, వీళ్ళంటోడు ఇంకేదైనా చేసినా గివ్వే సానుభూతి కథలు చెప్పి డాక్టర్ అన్నప్పుడు వీడు డాక్టరు, డాక్టర్ అన్నప్పుడు నలుగురు సంపన్నే డాక్టర్ అవుతాడా? అది విషమో కాదో తేలాలంటే నలుగురు చావాలి కదా అనే పరిస్థితి వస్తుంది. మిత్రులారా, నేను తినే ప్రతి భోజనం గురించి నేను వాకప్ చేయాల్సిందే, నేను ఖచ్చితంగా అడగాల్సిందే. అడిగితే నేను మతోన్మాదినా?
వీళ్ళకి సపోర్ట్ చేస్తూ ఇలా ఎవరు మతోన్మాదులు పోస్టులు పెడతలేరు, మత ఉన్మాదులు పోస్టులు పెడుతుర్రు, కింద కామెంట్లతోటి అమ్మనా బూతులు తిడుతుర్రు. వాళ్ళు కదా మతోన్మాదులు. తినే తిండి కాడ వంద శాతం అడుగుతాం, యూట్యూబర్ జరంతా ఓవర్ చేయొచ్చు, కానీ మిగతా ఈ మానసిక రోగులు ఎంత చేస్తుర్రు హంగామా, ఎంత ఉన్మాదం సృష్టిస్తుర్రు, ఆలోచన చేయండి.